వీకెండ్ నిన్న శని ఆదివారాలు ఉండొచ్చు. శనివారం దాదాపుగా శనివారం ఈవినింగ్ టైంలో టీడీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ విల్లాను దాదాపుగా 2000 కోట్ల విలువ గల 20 ఎకరాల భూమి, 2000 కోట్ల గల విలువ గల భూమి ఆక్రమించుకున్నారని చెప్పేసి సర్వే నెంబర్ 79లో గల భూమిని ఆక్రమించుకున్నారని చెప్పేసి హైడ్రా కూల్చివేతలను అయితే కూల్చివేతలు చేపట్టింది. అయితే తర్వాత వసంత కృష్ణప్రసాద్ ధీటుగా సమాధానం చెప్పడం అయితే జరిగింది. ఇక villalu కూల్చేస్తారా, ఎమ్మెల్యే వసంతకు శాఖ ఇచ్చిన అధికారులు, హఫీజ్పేట భూముల ప్రభుత్వానివే, నిషేధిత జాబితాలో సర్వే నెంబర్ 79లోని భూములు స్పష్టం చేసిన జిల్లా కలెక్టర్ అధికారులు. మొత్తం 39.8 ఎకరాల భూమి ఆక్రమణ, ఇప్పటికే దాదాపుగా 15 ఎకరాల కోట్ల రూపాయల villalu, 5 ఎకరాలు రైల్వే ట్రాక్ కోసం అప్పగింత, మిగిలిన 20 ఎకరాల భూమిలో నిర్మాణాలు కూల్చేసిన హైడ్రా. ఆ భూములు తనవే అంటున్న ఎమ్మెల్యే వసంత ఇక అవసరమైతే న్యాయస్థానంలో తేల్చుకుంటానని సవాల్. 79/1 సర్వే నెంబర్ పేరిట రిజిస్ట్రేషన్ పత్రాలు, అసలు సర్వే నెంబర్ 79/1 లేదంటున్న అధికారులు. 15 ఎకరాల్లో ఉన్న విల్లాల యజమానుల్లో టెన్షన్ అని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఇక మనం ఇక్కడే చూసుకోవచ్చు, గతంలో ఏం జరిగేదంటే సర్వే నెంబర్లు బై నెంబర్లు పెట్టేసి భూమి లేకపోయినా ఉన్న సర్వే నెంబర్లోనే బై నెంబర్లు పెట్టేసి అదే భూమిని పెట్టేస్తున్నారు. కానీ ఆ బై నెంబర్ ఉండడం వల్ల అది ప్రభుత్వ భూమిలోకి రావట్లేదు అని చెప్పేసి చెప్పడంతో ఇలా భూ ఆక్రమణలకు పాల్పడిన వ్యవహారాలు మనం కోకొల్లలుగా చూసే ఉన్నాం. ఇక హఫీజ్పేటలోని సర్వే నెంబర్ 79లో ఉన్న 39.8 ఎకరాల భూములపై వివాదం రోజు రోజుకు ముదురుతోంది. ఈ భూమి తనదే అంటూ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ చెబుతుండగా కాదు ప్రభుత్వానిదే అంటూ అధికారులు ప్రూఫ్లు చూపిస్తున్నారు. ఇక శనివారం నాడు 20 ఎకరాల్లో ఎమ్మెల్యే వసంత ప్రసాద్కు చెందిన భారీ కట్టడాలు, షెడ్లు, ఆఫీసును హైడ్రా అధికారులు కూల్చివేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ భూమి ఎవరిది అన్న అంశం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇప్పటికే సర్వే నెంబర్ 79లోని 15 ఎకరాల్లో వసంత కృష్ణప్రసాద్ కోట్ల రూపాయల villalu నిర్మించి అమ్మకాలు చేపట్టారు. ఒకవేళ ఇది ప్రభుత్వ భూమి అయితే తమ పరిస్థితి ఏంటని ఆ విల్లాల యజమానులు ఆందోళన వ్యక్తం చేస్తున్నట్లు తెలుస్తోంది. హైడ్రా అధికారులు తమ villalu కూల్చేస్తారా అన్న అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఈ 79 సర్వే నెంబర్లో దాదాపుగా ఉన్న 15 ఎకరాల భూమిలో ఎవరెవరైతే విల్లా కట్టుకుని ఆ వసంత కృష్ణ ప్రసాద్ ఎవరికెవరికైతే అమ్మారో వాళ్ళది అంతా కూల్చివేస్తారని చెప్పేసి విల్లా యజమానులకి అయితే భయం అయితే స్టార్ట్ అయినట్టు తెలుస్తూ ఉంది.